మే 15, 2008, నోయిడాలోని L32 flat. ఆ రోజు రాత్రి 10:30, 11 గంటల సమయంలో ఆ ఇంట్లో అంతా చాలా నార్మల్గా ఉంది. కానీ మరుసటి రోజు ఉదయం 6 గంటలకి ఆ ఇంటి తలుపులు తెరిచేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. 14 ఏళ్ల ఆరుషి తన గదిలోనే ప్రాణాలు కోల్పోయింది. ఈ కేసు గురించి మనం గత 15 ఏళ్లుగా ఎన్నో కథలు విన్నాం. కానీ ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం ఒకే ఒక్క పాయింట్ దగ్గర ఆగిపోయింది. అదే ఆ రాత్రి జరిగిన ఆ 4 గంటల సమయం. అర్ధరాత్రి 12 గంటల నుండి తెల్లవారుజామున 4 గంటల వరకు ఆ 4 గంటల్లో ఆ ఇంట్లో ఏం జరిగింది? పక్క గదిలోనే ఉన్న పేరెంట్స్కి అంత దారుణంగా హత్య జరుగుతుంటే వాళ్ళకి ఒక చిన్న శబ్దం కూడా వినిపించలేదా? అర్ధరాత్రి 12 గంటల నుండి తెల్లవారుజామున 4 గంటల వరకు ఆ 4 గంటల్లోనే ఆ ఇంట్లో ఏదో జరిగింది. పక్క గదిలోనే పేరెంట్స్ ఉన్నారు. మరి అంత దారుణంగా హత్య జరుగుతుంటే వాళ్ళ ఒక్క చిన్న శబ్దం కూడా వినిపించలేదా? అసలు ఆ 4 గంటల టైం లైన్లో బయటి వ్యక్తులు లోపలికొచ్చారా? ఆర్ లోపలున్న వాళ్ళు బయటికి వెళ్ళారా? ఈ యొక్క చిన్న క్లూ దొరికితే ఈ కేసు ఎప్పుడో సాల్వ్ అయిపోయేది. ఆరుషి తల్వార్ కేసులో నిందితులు ఎవరు అన్నది కోర్టులు తేల్చలేకపోయాయి. కానీ ఆ రాత్రి జరిగిన ఆ 4 గంటల మిస్టరీని మనం లాజికల్గా విశ్లేషిస్తే మనకు తెలియని కొన్ని నిజాలు బయటపడతాయి. ఈ వీడియోలో నేను మీకు కొత్తగా ఏ కథని చెప్పను. కేవలం ఆ రాత్రి జరిగిన టైం లైన్ని, సాక్ష్యాలు చెప్పని ఆ 240 నిమిషాల నిశ్శబ్దాన్ని మీ ముందుంచుతాను. ఒక్కసారి మీరే ఆలోచించండి. మొదటి ప్రశ్న, ఇంటి నిర్మాణం. మీరు ఈ మ్యాప్ని జాగ్రత్తగా గమనిస్తే ఆరుషి గది మరియు ఆమె తల్లిదండ్రుల గది పక్కపక్కనే ఉన్నాయి. ఒక గోడ మాత్రమే తేడా. పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఆరుషి గదికి ఆటోమేటిక్ డోర్ ఉంది. మరి ఆ రాత్రి ఆ తలుపులు ఎలా తెరిచారు? ఒకవేళ బలవంతంగా తెరిస్తే పక్క గదిలో ఉన్న వారికి శబ్దం వినిపించాలి కదా! అది డిజిటల్ సాక్ష్యం. ఆ రాత్రి 12 గంటల సమయంలో రాజేష్ తల్వార్ ఆరుషి గదిలో రూటర్ చెక్ చేశారు. కానీ విచిత్రం ఏంటంటే తెల్లవారుజామున 3:53కి ఆ internet router on and off అవుతూ ఉంది. అంటే ఆ 4 గంటల సమయంలో ఎవరో ఒకరు ఇంటర్నెట్ వాడుతున్నారు. చనిపోయే ముందు ఆరుషి యూజ్ చేస్తుందా? లేక హత్య చేశాక హంతకుడు వాడాడా? ఒకవేళ హంతకుడే వాడితే అంత ధైర్యంగా 4 గంటలు ఆ ఇంట్లోనే ఉన్నాడా? మూడో ప్రశ్న, మాయమైన హేమరాజ్. మరుసటి రోజు ఉదయం ఆరుషి బాడీ దొరికినప్పుడు అందరూ హేమరాజే హంతకుడు అనుకున్నారు. కానీ ఒక రోజు తర్వాత అతని బాడీ డాబా మీద దొరికింది. ఇక్కడే అసలు మిస్టరీ ఉంది. డాబా తలుపులు బయట నుండి లాక్ చేసింది. హేమరాజ్ను చంపాక హంతకుడు బయటికి వచ్చి తలుపు లాక్ చేసి మళ్ళీ లోపలికి వచ్చి మెయిన్ డోర్ లాక్ చేశాడా?
ఇది ఒక వ్యక్తి వల్ల సాధ్యమయ్యే పనిలా లేదు. అప్పట్లో ఆ ఇంట్లో పనులు జరుగుతూ ఉన్నాయి. పనివాళ్ళు వచ్చి వెళ్తుంటారు. ఒకవేళ ఆ రాత్రి డాబా తలుపులు వేయడం ఎవరైనా మర్చిపోయి ఉంటే హంతకుడు ఆ తెరిచిన దారి గుండానే లోపలికి వచ్చి హత్యలు చేశాక వెళ్తూ వెళ్తూ బయట నుండి తాళం వేసి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. నాలుగో ప్రశ్న, హత్యకు వాడిన ఆయుధాలేవి? పోలీసులు ముందుగా గోల్ఫ్ స్టిక్ అన్నారు, తరువాత సర్జికల్ బ్లేడ్ అన్నారు. కానీ అంత తక్కువ సమయంలో ఆయుధాలు క్లీన్ చేసి ఎక్కడ దాచారు? హంతకుడు తనతో పాటే తీసుకెళ్లిపోయాడా? ఐదో ప్రశ్న, క్లీన్ అయిన క్రైమ్ సీన్. ఆరుషి బెడ్షీట్ మీద ఎలాంటి మడతలు లేవు. అన్నీ సర్ది పెట్టినట్టున్నాయి. హంతకుడు హత్య చేయడమే కాకుండా చాలా ఓపిగ్గా ఆధారాలను చెరిపేయడానికి ప్రయత్నించాడా? ఒక ప్రొఫెషనల్ కిల్లర్ లాగా అంత ప్లాన్డ్గా వ్యవహరించింది ఎవరు? అయితే ఈ 5 ప్రశ్నలకు సమాధానాలు దొరక్కపోవడానికి ప్రధాన కారణం సిస్టమ్ ఫెయిల్యూర్. ఫస్ట్ వన్, పోలీసుల ప్రాథమిక పొరపాటు. మే 16 ఉదయం ఆరుషి బాడీ దొరికినప్పుడు పోలీసులు హేమరాజ్ కనిపించడం లేదని, అతనే హంతకుడని ఫిక్స్ అయిపోయారు. డాబా తలుపులు లాక్ చేసి ఉంది కదా అని కనీసం ఆ తాళం పగలగొట్టి పైన ఏముందో చూడాలనే కనీస ఆలోచన చేయలేదు. ఆ ఒక్కరోజు ఆ బాడీ ఎండలో పడి ఉండడం వల్ల కీలకమైన ఫోరెన్సిక్ ఆధారాలు నాశనమయ్యాయి. Crime scene contamination. ఒక హత్య జరిగినప్పుడు ఆ ప్రదేశాన్ని క్రైమ్ సీన్ అని పిలిచి ఎవరిని రానివ్వకూడదు. కానీ ఆరుషి ఇంట్లోకి ఆ రోజు బంధువులు, మీడియా, ఇరుగు పొరుగు అందరూ వచ్చారు. వాళ్ళు అక్కడ కూర్చున్నారు, నీళ్లు తాగారు, వస్తువుల్ని ముట్టుకున్నారు. దీనివల్ల హంతకుడు వేలిముద్రలేవో, వచ్చిన వారి వేలిముద్రలేవో కనుక్కోవడం అసాధ్యంగా మారింది. పరస్పర విరుద్ధమైన ఇన్వెస్టిగేషన్, సిబిఐ వర్సెస్ సిబిఐ. ఈ కేసును రెండు వేర్వేరు సిబిఐ టీమ్స్ ఇన్వెస్టిగేట్ చేశాయి. మొదటి టీం పనివాళ్లు చేశారని ఆధారాలు సేకరించారు. రెండవ టీం తల్లిదండ్రులే చేశారని వాదించారు. ఒకే డిపార్ట్మెంట్లో రెండు టీమ్స్ రెండు వేర్వేరు కథలు చెప్పడం వల్ల కేసు నీరుగారిపోయింది. కోర్టు తీర్పు ఇవ్వకముందే మీడియా ఈ కేసులో ఒక వైపుకు తీసుకొని కథలు అల్లేసింది. దీనివల్ల ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల మీద ఒత్తిడి పెరిగి నిజాన్ని వెతకడం కంటే ఎవరో ఒకరిని నిందితులుగా చూపించడానికి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఇదంతా చూస్తుంటే ఒకటే అర్థమవుతుంది. ఇది కేవలం ఒక హత్య కాదు, వ్యవస్థ చేసిన అతిపెద్ద వైఫల్యం. మొదటి 24 గంటల్లో పోలీసులు చేయాల్సిన పనులు సరిగ్గా చేసుంటే ఈరోజు ఆరుషికి న్యాయం జరిగి ఉండేది. సాక్ష్యాలు దొరకలేదా, లేక దొరకకుండా పోయేలా చేశారా అనేది అసలు ప్రశ్న. ఈ 5 ప్రశ్నలు ఇప్పటికీ సమాధానం లేని మిస్టరీలే. ఈ కేసులో సాక్ష్యాలు లేవు అని కాదు, ఉన్న సాక్ష్యాలను ఎవరూ సరిగ్గా విశ్లేషించలేదు. పోలీసులు ఒక దారిలో వెళ్తే సిబిఐ మరో దారిలో వెళ్ళింది. చివరికి మిగిలింది మాత్రం ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం మరియు ఎప్పటికీ వీడని ఈ 4 గంటల మిస్టరీ.
మీకేమనిపిస్తుంది? ఆ రాత్రి ఆ ఇంట్లో మూడో వ్యక్తి ఉన్నాడా? లేక మనకు తెలిసిన కథ వెనుక ఇంకేదైనా ఉందా? కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్. Thank you. మళ్ళీ కలుద్దాం.